Siddipet జిల్లాలోని gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పద్దెనిమిదవ వార్డులో కౌన్సిలర్ అభ్యర్థి కాశమైన సందీప్ తమ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఆయన ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శిగా చురుగ్గా పనిచేస్తూ అనేక పార్టీ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించిన అనుభవం సందీప్కు ఉంది. స్థానికంగా నెలకొన్న వార్డు సమస్యలను తన వ్యక్తిగత సమస్యలుగా భావించి వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లటంలో ఆయన ఎప్పుడూ ముందుంటారు. అనంతరం పద్దెనిమిదవ వార్డుకు చెందిన యువత మరియు మహిళలు మాట్లాడుతూ సందీప్ ఒక యువకుడు, చదువుకున్న వ్యక్తి అని కొనియాడారు. ఆయన గత కొన్ని సంవత్సరాలుగా వైద్యరంగంలో పనిచేస్తూ కాలనీలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని గుర్తు చేశారు. సందీప్ లాంటి వ్యక్తి మా వార్డు కౌన్సిలర్గా ఉంటే మా వార్డు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని వారు విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పద్దెనిమిదవ వార్డు ప్రజలందరూ సందీప్కు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
నా పేరు స్వాతి, నేను పద్దెనిమిదవ వార్డు సభ్యురాలిని. ఇంతవరకు చాలా మందికి పద్దెనిమిదవ వార్డు నుండి అవకాశం ఇచ్చాము. కానీ ఈసారి సామాజిక రంగంలో ముందున్నటువంటి కాశమైన సందీప్ కుమార్ గారికి ఒక అవకాశం ఇద్దామని అనుకుంటున్నాము. ప్ర వార్డులో ప్రతి అందరూ సందీప్ గారికి ఇవ్వాలని కోరుచున్నారు. అన్నిట్లో ముందుండి చేసే వ్యక్తికి ఇవ్వాలని ఈసారి ఖచ్చితంగా కాశమైన సందీప్ కుమార్ గారికి అవకాశం ఇచ్చి ముందుండి నిలబడి గెలిపించుకుంటామని అనుకుంటున్నాం. కాశమైన సందీప్ కుమార్ చదువుకున్న వ్యక్తి, సమాజంపై అవగాహన ఉన్న వ్యక్తి, వార్డులో కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ప్రతిదీ అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి వైద్య రంగంలో కూడా ఇన్ని సంవత్సరాల నుండి ఎక్స్పీరియన్స్ ఉండి చేస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కటి అవగాహన కల్పిస్తూ పద్దెనిమిది వార్డు సభ్యులకి సేవ చేయడానికి ముందున్న వ్యక్తి కాబట్టి మేము ఈసారి ఖచ్చితంగా కాశమైన సందీప్ కుమార్ గారిని నిలబెట్టి గెలిపించుకోవాలని అనుకుంటున్నాము. వార్డు సభ్యులందరూ కాశమైన సందీప్ కుమార్ గారికి బలపరిచి అనుకూలంగా ఉండి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఈసారి పద్దెనిమిదవ వార్డు అభ్యర్థిగా నేను మన వార్డు కంటెస్టెంట్ అభ్యర్థిగా నేను ఉంటున్నాను కాబట్టి ఖచ్చితంగా వార్డు సభ్యులందరికీ సేవ చేసుకునే అవకాశం నాకు మీరందరూ కల్పిస్తారని, అలాగే వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఏవైనా సరే, నీటి సమస్యలే కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్యలే కానీ, రోడ్డు సమస్యలే కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా విద్య వైద్య రంగంలో నేను ఎన్నో పనులు చేసుకున్నాను ఇప్పటివరకు. సో అలాంటివి మనకు యువత కూడా ఏదైనా ఏదైనా ఉపాధి అవకాశాలైనా నేను కల్పించడానికి ముందుంటాను. అలాగే మీరు మీ వార్డులో ఉండే బిడ్డని కాబట్టి ఎప్పుడైనా మీరు ఒక ఫోన్ చేస్తే నేను మీ ఇంటికి వచ్చి మీకే సేవ చేసుకుంటాను కాబట్టి తప్పకుండా మీరు ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే మీకు సేవ చేసుకొని చూపిస్తానని నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు యువత మీరు అందరూ కలిసి నాకు మద్దతు నుంచి నన్ను గెలిపిస్తారని తెలియజేస్తున్నాను.
ఉంటున్నాం కాబట్టి సందీప్ కుమార్ గురించి మాకు తెలుసు. అతన్ని మేము ఓటేసి గెలిపించుకుంటాము అని చెప్తున్నాము.
Thank you. తప్పకుండా మాకు ఉండాలి.
తప్పకుండా ఉంటుంది.
యంగ్స్టర్ యూత్ అసోసియేషన్ నుంచి ఎంపీలను ఎమ్మెల్యేలను కానీ ఎవరిని కానీ తీసుకొచ్చి ఇక్కడ ఇంకా బ్రహ్మాండంగా జాతరలా చేసే బాధ్యత నాకు.
అంటే మేము ఇంతకుముందు చేసినాం ఎమ్మెల్యే, మిమ్మల్ని ఎంపీసాం పంపించినాం, ఇప్పుడు పంపిస్తాం, పూర్తి నమ్మకం ఉన్నారు.
Thank you thank Yes yes yes
రఘునందన్ గెలిపించినాం, వచ్చాం, గెలిపించినాం hundred percent. ఎందుకంటే మనం హిందూ ధర్మాన్ని కాపాడుకుంటాం, అది మన వృత్తి మనది అది.
అన్న, thank you thank you very much. నాకున్నట్టు ఆశీర్వదిస్తే నేను ముందుకెళ్ళిపోతా ఖచ్చితంగా.
హ్మ్. అంతే.
అ- అటు అటు చూసినట్టు కాకుండా మీరు ఉన్నట్ట లేదంట నాకు.
ఆశీర్వాదం ఉంటది.
ఆ, మీ సపోర్ట్ కానీ మీది అందరిది.
అంతే. అందరిది ఉంటది.
సో ఇంకా మీకు ఏమైనా సమస్యలు లాంటివి ఉంటే కూడా నాకు చెప్తే కూడా అవన్నీ నేను దృష్టిలో పెట్టి పనులు చేపిస్తాను అన్నట్టు. ఇప్పుడు తమ్మునికే కానీ చెల్లెకే కానీ.
సరే నాన్న. ఆవ్. చెయ్యాలె మరి, అన్ని చేస్తేనే మంచిగుంటది కదా! అదే. ఇన్ని రోజులకు చేయలేరు మరి. మాకు డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదు. వచ్చింది కొట్టేసిరి, అన్ని చేసిరి. ఆ!
ఖచ్చితంగా అర్హులు
ఆ! అందు గురించనే కదా!
ఖచ్చితంగా అర్హులు ఎవరున్నా వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇప్పించే బాధ్యత, ఇల్లు లేని వాళ్ళకు.
హ్మ్. అయినా ఈ గల్లీలో లేనోళ్ళకే రాలే నాన్న.
ఉమ్,
ఉన్నోళ్ళకి వచ్చింది కానీ లేనోళ్ళకి మాత్రం రాలేదు.
అదే అదే.
ఆ! ఈ గల్లీలో అందరికి.
ఎలాంటి సమస్యలు ఉన్నా మనకు ఆ డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్యనే కానీ, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఆ ఎవరికైనా రానటువంటి వాళ్ళకి కానీ, పింఛన్లు రాని వాళ్ళకి కానీ, ఎవరికైనా నేను ఖచ్చితంగా అది ముందు చేసే పనులే అవి ఉంటాయి.
హ్మ్.
ఖచ్చితంగా మీరు నాకు మద్దతు ఇచ్చి ఆశీర్వదిస్తే నేను
అంతే నాన్న. పిల్లలకు కూడా ఏం పనులు లేవు కదా! అందరు చదువుకుండ్రి, ఉట్టిగుండ్రి. పిల్లల గురించి, మా గురించి అందరికీ చర్య తీసుకోవాలి అంతే.
తప్పకుండా తప్పకుండా నేను ఎవరైతే ఎడ్యుకేషన్ ఇప్పుడు డిగ్రీలు కానీ పీజీలు చేసి ఉన్నారో వాళ్ళకు నేను ఉన్నటువంటి మెడికల్ డిపార్ట్మెంట్లో తరహాలు అక్కడ ఉద్యోగాలు ఉంటే అక్కడ కానీ, లేకపోతే ప్రైవేటే కానీ, లేకపోతే ప్రభుత్వంగా మనకు ఏమైనా కాంట్రాక్ట్ బేస్డ్ ఉద్యోగాలు ఉంటే కూడా తప్పకుండా వార్డు సభ్యులందరినీ అందులో పెట్టించే ప్రయత్నం నేను చేస్తా.
హ్మ్. హ్మ్. చదివినోళ్ళు చదువుకుర్రు పిల్లలు. ఆ! ఆ! అట్లా. హ్మ్. ఆ! ఈ గల్లీలో పిల్లలందరూ ఉట్టిగానే ఉర్రు.
నాకు ఆ పరిచయాలు కూడా అన్నీ ఉన్నాయి, అన్ని ఇవన్నీ పనులు నేను చేస్తా.
కుట్టించుకుంటాం. హ్మ్.
మీరు మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపిస్తే నేను సంతోషంగా మీ అందరికి సేవ చేసుకుంటా.
యెస్. సరే. ఓకే. ఓకే.